Congress party Congress party Rahul Gandhi గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, మల్లికార్జున గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జీవనన్న గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ హై హై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, హై హై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
Salute. Congress party जोड़ो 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 जोड़ो, नफरत छोड़ो, जोड़ो जोड़ो।
नहीं, छोटा छोटा
छोटा छोटा खिलाएंगे सर, बड़ा आदमी है।
शेखर बीमार है सर।
लेवल में कुछ नहीं होता, क्या है बीमारी, क्या है, काम करने ज्यादा है।
ఒకటి తీసుకో, ఒకటి తీసుకో. శత్రువు కూడా షుగర్ రావద్దు, హెచ్ఐవి రాని, కానీ షుగర్ రావద్దు.
కొంచెం.
మొత్తం.
భవన్లో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు ఆ, నందన గారికి మరియు ఈ ఆ, చ- CHAIRMAN గారికి మరియు మాజీ CHAIRMAN గారికి మరియు కుట- కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, మన కాంగ్రెస్ పార్టీ అనేది ఆ, ప- డిసెంబర్ ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఆవిర్భవించడం జరిగింది. స్వాతంత్రానికి మహాత్మా గాంధీ గారి నాయకత్వంలో ఈ కా ఈ తే- ఉద్యమాన్ని మన స్వాతంత్రం తేవడానికి కాంగ్రెస్ పార్టీ ఎంతో కృషి చేయడం జరిగింది. అలాగే ఇది జా మన దేశ భారతదేశంలో అతిపెద్ద రాజకీయ పార్టీ. మీ జాతీయవాదాన్ని ఆ, నెలకొల్పి బ్రిటిష్ సామ్ బ్రిటిష్ సామ్రాజ్యంలో ఉన్నటువంటి వలసదారుల ఉద్యమాలను కూడా వ్య- వ్యతిరేకించి వారిని ఊతాన్ని ఇచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ అని తెలియజేస్తున్నాము. కాంగ్రెస్ పార్టీలో ఈ- ఈ మన జవహర్లాల్ నెహ్రూ కానీ, ఇందిరాగాంధీ కానీ పంచవర్ష ప్రణాళికలను నా- ప్రవేశపెట్టి మన పేద ప్రజలకి, బడుగు బలహీన వర్గాలకి అన్ని రకాలుగా ఉపయోగపడే ఆ, వాళ్ళకు సహాయం చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి చేసినటువంటి పేరు పేరున.
అందరికీ నమస్కారం.
ఈరోజు అఖిల భారత కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం. సోదరులారా, స్నేహితులారా, దేశానికి ఒక గొప్ప స్వతంత్రం వచ్చినటువంటి రోజుగానైతే భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఆ రోజున పద్దెనిమిది వందల ఎనభై ఐదులో కాంగ్రెస్ పార్టీ బాంబేలో ఒక ప్రైవేట్ కాలేజీలో కేవలం డెబ్బై నాలుగు మంది డెలిగేట్స్ డెబ్బై నాలుగు మంది డెలిగేట్స్తో ప్రారంభమైనటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా గొప్ప గుర్తింపు పొందింది. నేటికి నూట నలభై సంవత్సరాలులో అడుగుపెడుతున్న సందర్భంలో భారతదేశ ప్రజలందరూ కూడా, ప్రపంచానికి కూడా జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన శుభాకాంక్ష తెలియజేస్తా ఉన్నాను. సోదరులారా, స్నేహితులారా, కాంగ్రెస్ పార్టీ అనేది గొప్ప పార్టీ. త్యాగానికి మరో పేరు కాంగ్రెస్ పార్టీ, త్యాగదనులకు మరో పేరు కాంగ్రెస్ పార్టీ. తను దహించుకుపోయి కూడా కాంగ్ దేశానికి న్యాయం చేసేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అందులో మహాత్మా గాంధీ, మోహన్ దాస్ కరంచంద్ గాంధీ యొక్క పాత్ర చాలా గొప్పదిగా నేను భావిస్తూ ఉన్నాను. గాంధీ గారు చాలా ఉన్నతమైన వ్యక్తి, లక్షాధికారి, కోటీశ్వరుడు అయినప్పటికీ కూడా చిన్న దోతి కట్టుకొని దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా తప్పకుండా ఈ దేశానికి స్వతంత్రం రావాలి అన్న ఉద్దేశంతో పోరాటం చేసినట్టు గొప్ప నాయకుడు గాంధీ గాంధీ గారు. కానీ ఆ రోజు స్వతంత్రం వచ్చిన తర్వాత నెహ్రూ గారి నాయకత్వంలో గుండు పిన్ను కూడా గుండు పిన్ను కూడా తయారు చేయలేని పరిస్థితులు ఉండే. ఆహార పదార్థాలు కూడా ఇతర దేశాలు తీసుకొచ్చి తినేటువంటి పరిస్థితులు ఉండే. అటువంటిది నెహ్రూ గారి నాయకత్వంలో ఈ దేశానికి ఏమటువంటి హాస్పిటల్, కూడు, గుడ్డ, విద్య, వైద్యం అన్ని రకాలుగా అందించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. కానీ ఈ రోజున భారతీయ జనతా పార్టీ ఏదైతే ఉందో, గాంధీ గారి పేరిట ఉన్నటువంటి ఏదైతే పనికి ఉమా ఉపాధి పథకాన్ని కూడా చేంజ్ చేసేటువంటి పరిస్థితులు ఉన్నాయి. మనం తెచ్చిన ఆ రోజు ఎయిర్పోర్ట్ అనేది అది ఏది టాటాల చేతిలో ఉండేది. కానీ ఆ రోజు నెహ్రూ గారు దీన్ని ఉద్దేశించి మాట్లాడుతూ ఏదైతే భారతదేశానికి ఎయిర్పోర్ట్ అనేది ప్రభుత్వ పరంగా ఉండాలి కానీ ప్రైవేట్ పరంగా ఉండొద్దు అని చెప్పి ఆ రోజు మరి ప్రైవేట్లో టాటా చేతిలో ఉన్నటువంటి ఆ ఎయిర్పోర్ట్ను ఈరోజు ప్రభుత్వ హయాంలో చేస్తే ఈరోజు ఉన్నటువంటి మోడీ గారు ప్రభుత్వం ప్రభుత్వ సంస్థలన్నీ కూడా అమ్మేస్తూ ఉన్నారు. ఏమటువంటి సంస్థలన్నీ కూడా అమ్మేసి ఈ దేశాన్ని ఇద్దరు కొనేవాళ్ళు, ఇద్దరు అమ్మేవాళ్ళు, వాళ్ళు నలుగురు కూడా గుజరాత్ చెందినటువంటి వాళ్ళే. భారత ప్రధానమంత్రి గారు మోడీ, అమిత్ షా గారు ఇద్దరు అమ్మేది ఉంటే ఆదాని, అంబానీ కొనుక్కునేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఏదేమైనా సోదరులారా, నక్సలిజాన్ని కూడా మొత్తం కూడా అణచివేస్తూ ఉన్నారు, ఎన్కౌంటర్ చేస్తూ ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి వారు ఏవైతే గుత్తికోయలు ఏవైతే ఉన్నారో వారు ఇబ్బందులో ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపద కూడా ఆదానికి దోచిపెట్టేటువంటి క్రమంలో వారిని ఏరివేసేటువంటి ప్రయత్నం చేస్తున్న సందర్భాన్ని గుర్తు చేస్తున్నా. ఏదేమైనా సోదరులారా, చివరిగా భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు కూడా మరో స్వతంత్ర పోరాటం, పంతొమ్మిది వందల నలభై ఏడు స్వతంత్రం వస్తే మళ్ళీ కూడా ఈ స్వతంత్రాన్ని అణచివేసే క్రమంలో మరి మోడీ ప్రభుత్వం ఉంది. ఆ స్వతంత్రాన్ని మనం కాపాడుకునే బాధ్యత కేవలం కాంగ్రెస్ పార్టీ కార్యకర్త పైన ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ఇదే స్ఫూర్తితో ముందుకు ముందుకు పోయి రాహుల్ గాంధీ గారిని రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడమే ధ్యేయంగా ఈ దేశానికి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితేనే ఈ దేశం బాగుపడుతుంది, ప్రపంచంలో గుర్తింపు.
ఈనాడు కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపక దినోత్సవాన్ని పురస్కరించుకొని ఇందిరాభవన్లో జరుగుతున్న వ్యవస్థాపక దినోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గాజంగి నందయ్య గారు మరియు పురపాలక సంఘం మాజీ అధ్యక్షురాలైనటువంటి విజయలక్ష్మి దేవేందర్ రెడ్డి గారుతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొన్న తోటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, మిత్రులు, పెద్దలందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తూ, భారతదేశం సుసంపన్నమైన సువిశాలమైన భారతదేశాన్ని విదేశీయులు కన్నెర్ర చేసి ఈ భారతదేశంపై దండయాత్ర చేసి పూర్తి స్థాయిలో కూడా భారతదేశాన్ని కొల్లగొట్టడమే కాకుండా విదేశీ దాస్య శృంఖల లోపల బ్రిటిష్ వారి పరిపాలన లోపల భారతదేశం పూర్తిగా వినాశనం అవుతుంది, విధ్వంసం అవుతుంది, సంస్కృతి సంప్రదాయాలు మంట కలిసిపోతాయన్న ఒక కారణంతో ఆనాడు కొంతమంది కలిసి కాంగ్రెస్ పార్టీని స్థాపించుకొని ఆ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యం లోపట, ఆ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం లోపట నెహ్రూ, మహాత్మా గాంధీల ముందు బాట లోపట వారి ముందు వరుస లోపట నడుస్తూ ఉంటే అనేక మంది కార్యకర్తలు, ప్రజలు వారి వెంట నడిచి భారతదేశానికి స్వాతంత్రం సముపార్జించిన సమయం లోపట పూర్తిగా ఎలాంటి సౌకర్యాలు లేకుండా సతమవుతున్న సమయం లోపట బాధ్యతలు చేపట్టడమే కాదు, పూర్తి స్థాయి లోపట అన్ని వర్గాల ప్రజలు, అన్ని ప్రాంతాలు, అన్ని వర్గాలు అభివృద్ధి చెందాలి, అన్ని రంగాల లోపట అభివృద్ధి చెందాలని ఒక మంచి దృక్పథంతో పరిపాలన కొనసాగించిన సందర్భంలోనే ఈనాడు ఈ విధంగా మనం జీవనం గడుపుతున్నామని చెప్పని ప్రతి ఒక్కరు భావించాలి. ఆనాడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రపంచ శాంతి కోసం పోరాటం చేస్తే పాల్పడితే ఇందిరాగాంధీ గారు అసూలు బాసడం జరిగింది. అదేవిధంగా భారతదేశం యొక్క ఐక్యతను దెబ్బతీసేందుకు ఖలిస్తాన్ ఉగ్రవాదులు జరుపుతున్న కుట్రను భగ్నం చేసి మరి భారతదేశాన్ని ఐకమత్యంగా శాంతి నెలకొల్పే లోపట రాహుల్ రాజీవ్ గాంధీ గారు అసూలు బాసడం జరిగింది. మరి ఈ విధంగా చూస్తూ పోతే కాంగ్రెస్ పార్టీ యావత్తు కూడా నాయకత్వం ఎవ్వరు ఏ అధికారం లోపటున్నా కానీ భారతదేశ సమైక్యత కోసం, సమగ్రత కోసం, బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం పాటుపడిన దాఖలాలు తప్ప మరి ఏదో వ్యక్తిగత లాభం కోసం పాల్పడిన పాట సందర్భాలు లేవు. అదేవిధంగా ఒకవేళ ఈయన ఆనాడు స్వాతంత్రం తర్వాత ఈ భారతదేశం మొత్తం గుత్తాధిపత్యం లోపల, ఏకఛత్రాధిపత్యం లోపల మా కుటుంబం లోపట్నే అధికారం ఉండాలని వాంఛించినట్టయితే ఈనాడు ఏ ఒక్కళ్ళు కూడా ఉండేవాళ్ళు కాదు, ఎదురుగా ప్రతిపక్షం అనేది కూడా ఉండే అవకాశం లేకుండే. కానీ ప్రతిపక్షం కూడా ఉండాలి, ప్రతిపక్షం ఉన్నప్పుడే మరి మనం కూడా అధికారం లోపల సక్రమంగా ఉంటామనే ఆలోచన మన భారత రాజ్యాంగం రూపకర్త అంబేద్కర్ ద్వారా రూపొందించుకోవడం జరిగింది. ఇలా చెప్తూ పోతే మరి ఈనాడు ఉన్న పరిస్థితుల లోపట భారత రాజ్యాంగానికి తూట్లు పొడిచే విధంగా, మరి భారతదేశ సమైక్యత సమగ్రత కోసం రూపొందించిన చట్టాలకు తూట్లు పొడిచే విధంగా ఈనాటి పార్టీలు పాటుపడుతున్నాయి. మరి ఏది ఏమైనప్పటికీ స్థానికంగా ఒక సమర్థవంతమైన నాయకుడు మన జీవన్ రెడ్డి గారి నాయకత్వంలో కూడా మనం అందరం ఇక్కడ పనిచేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకే కాదు, ఈ ప్రాంత ప్రజలకు ఏ కష్టం వచ్చినా నేనంటూ ఉన్నానని చెప్పని ప్రతి విషయంలో ఒకటి అండగా ఉండే జీవన్ రెడ్డి గారి నాయకత్వంలో కూడా మనం అందరం ఉన్నందుకు గర్వపడుతూ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా ఉన్నందుకు సంతోషపడుతూ.
ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ముఖ్య అతిథి జిల్లా అధ్యక్షులు నందన గారికి మరియు కుటుంబ సభ్యులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. కాంగ్రెస్ పార్టీ అంటే త్యాగాల పార్టీ. ఎందుకంటే గుండు సుంది నుంచి ప్రతి ఒక్క ప్రాజెక్టు వరకు కూడా కాంగ్రెస్ పార్టీయే నిర్మించింది. కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది అని కొంతమంది ఇప్పుడు వచ్చిన వాళ్ళు అడుగుతున్నారు. కానీ భారతదేశం స్వతంత్రం వచ్చిన తర్వాత మన భారతదేశానికి ఏదీ లేకుండే ప్రతి ఒక్కటి తీసుకొచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీకి దక్కుతుంది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ చేసిన అట్టడుగు వర్గాల వారికి కూడా సంక్షేమ పథకాలు అందించడంలో కాంగ్రెస్ పార్టీ అనేది ముందుంది. ఇందిరాగాంధీ గారు ఇప్పుడు ఇందిరమ్మ రాజ్యం రావాలి అంటే ఇందిరమ్మ సేవలు అనేది ప్రతి ఒక్క అట్టడుగు వర్గాల వారికి కూడా తెలుసు. ప్రతి ఒక్క గ్రామ గ్రామాన ఇందిరమ్మ ఇండ్లు అనేది ఇప్పటికీ చూస్తున్నాము అంటే ఆమె చేసిన సేవ. అదేవిధంగా ప్రతి అట్టడుగు వర్గాల వారికి కూడా ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు చేరాలనే ఉద్దేశము, అదేవిధంగా ఉపాధి హామీ పథకం అనేది సెంట్రల్ నుంచి రావడము, ప్రతి గ్రామానికి వెళ్ళాలనే ఉద్దేశంతో పెట్టడం జరిగింది. దాన్ని కూడా ఇప్పుడు చేంజ్ చేస్తున్నారు. నిజంగా కాంగ్రెస్ పార్టీ అనేది నూట నలభై సంవత్సరం ఈ రోజుకి, కానీ ఎన్నో త్యాగాలతో కూడుకున్న పార్టీ. అదేవిధంగా త్యాగాలంటే ఇదే కాదు, ప్రాణ త్యాగాలు కూడా కూడుకున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. రాజీవ్ గాంధీ కానీ ఇందిరాగాంధీ కానీ దేశానికి బాగుపడడానికి ముందడుగేసి ప్రాణాలు అర్పించిన ఘనత కాంగ్రెస్ పార్టీకి ఉంది. ఇప్పుడున్న వారు కూడా ఏ ఒక్కరు కూడా చిన్న త్యాగానికి కూడా పూనుకోలేదు. అదేవిధంగా telangana రావడానికి ముఖ్య కారణం కూడా కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే సోనియా గాంధీ గారి వల్లనే ఈ telangana రావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ వల్లనే telangana వచ్చింది. ప్రతి ఒక్క దాంట్లో కాంగ్రెస్ పార్టీ అనేది ఉంది. తప్పకుండా కాంగ్రెస్ పార్టీలో ఉన్నందుకు మేము అందరం గర్విస్తున్నాము. అదేవిధంగా రాజ్ రాహుల్ గాంధీ ఆశయాలను, అదేవిధంగా ఇందిరాగాంధీ గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ ప్రతి ఒక్క కార్యకర్త నడవాలని కోరుకుంటూ అందరికీ కూడా మరోసారి కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపు.
కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం పురస్కరించుకొని నూట ముప్పై సంవత్సరం నూట ముప్పై తొమ్మిది సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని నూట నలభై సంవత్సరం అడుగుడుతున్న శుభ సందర్భం పురస్కరించుకొని ఈరోజు ఇందిరాభవన్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేసిన తర్వాత ఈనాటి కార్యక్రమానికి అధ్యక్షత పెద్దలు అధ్యక్షులు కొత్త పట్టణ కొత్త మోహన్ గారికి మరియు సోదరుడు Pradesh Congress committee organise secretary Banda Shankar గారు, జిల్లా మహిళా అధ్యక్షురాలైనటువంటి పెద్దలు విజయలక్ష్మి దేవేంద్ర రెడ్డి గారు, అట్లాగే కాంగ్రెస్ పార్టీ ఆర్టీఐ మెంబర్ అయినటువంటి సోదరుడు కమటాల శ్రీనివాస్ గారు, అట్లాగే మాజీ కౌన్సిలర్ వచ్చినటువంటి JAGTIAL పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులైనటువంటి పిప్పర్ అనితక్క గారు, మిగతా కాంగ్రెస్ కుటుంబాల సభ్యులందరికీ నూట నలభై సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, కాంగ్రెస్ పార్టీ అంటేనే భారతదేశంలో కాపాడే party, socialism party. Congress party తర్వాత వచ్చిన బీజేపీ పార్టీ ఏదైతే ఉందో మతతత్వాలు రెచ్చగొడుతూ కాంగ్రెస్ పార్టీని తీసేయాలి, కాంగ్రెస్ పార్టీ లేకుండా చేయాలని ఆలోచన చేస్తున్నారు. గాంధీల కుటుంబం గాంధీ పేరు వింటేనే మోదీ గారికి వణుకు పుడుతుంది లోపటి నుంచి. గతంలో ఏదో స్వాతంత్రం కోరు పోరాడినప్పుడు మహాత్మా గాంధీని కావచ్చు, గాడ్సే గారిని చంపడం జరిగింది. ఎనభై నాలుగులో ఇందిరాగాంధీని అంగరక్షకులు చంపడం జరిగింది. రాజీవ్ గాంధీని తొంభై ఒకటిలో ఉగ్రవాదులు ఐఎస్ఐ చంపడం జరిగింది. గాంధీ కుటుంబం అంటే ప్రాణ త్యాగాలకు భారతదేశానికి నిలయం. అటువంటి గాంధీల కుటుంబాన్ని గాంధీ పేరు పలకకుండా చేయాలన్న కంకణం కట్టుకున్న గాడ్సే మన ప్రధానమంత్రి చెప్పక తప్పదు. ప్రధానమంత్రి గారు గాంధీ పేరున ఏదైతే గ్రామీణ ప్రాంతంలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని కూడా గాంధీ మహాత్మ పేరు ఉంటే ఆయన గాంధీ రెండు అక్షరాలు రాత్రిపూట నిద్రపడతలేవు, ఆయన కలవరిస్తుండు గాంధీ గాంధీ అని. ఆ కలవరింపు తగ్గించడానికి కొరకు గాంధీ పేరు మార్చి ఏదో స్కీమ్ పెడుతుండేవారు. గాంధీ పేరుతోటే గ్రామీణ ప్రాంతంలో ఆ కార్యక్రమం ఫేమస్ అయింది. ప్రతి గ్రామీణ కుటుంబంలో నూరు రోజుల పండుగ, వంద రోజుల పని అనేది నానుడు వెళ్ళిపోయింది. ప్రతి గ్రామంలో ఏమైనా పని లేదా, ఆ వంద రోజుల పని నాకు కూడా కావాలని జాబ్ కార్డు కొరకు అప్లై చేసుకునే స్థాయిలో ఉన్న తరుణం లోపల పేరు మార్చి ఉపాధి హామీ పథకం, జాతీయ ఉపాధి పథకాన్ని కూడా గాంధీ పేరు మారుతుందంటే మోదీ గారికి గాంధీ కుటుంబానికి ఎంత భయం ఉందో కొంచెం దయచేసి ఆలోచించాల్సిన అవసరం ఉంది. మనకు భారతదేశం నలభై ఏళ్ళ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇంగ్లీష్ వాళ్ళు తరిమి కొట్టినప్పుడు భారతదేశంలో గుండు పిన్ను కూడా తయారు చేసుకున్న స్థాయిలో లేము. మోదీ గారు వచ్చిన తర్వాత ఇప్పుడు ఏమంటుర్రు, కాంగ్రెస్ ఏం, అసలు కాంగ్రెస్ లేకపోతే నువ్వెక్కడో నువ్వు నువ్వు ఎక్కడో అప్పుడు ఏమైనా పుట్టినావా? నీకు ఆలోచన కలగాలి. అసలు భారతదేశంలో ఉన్నత స్థాయికి తీసుకుపోయి ఐక్యరాజ్య సమితి CHAIRMAN అయింది ప్రధానమంత్రి, మాజీ ప్రధానమంత్రి స్వర్గీయ ఇందిరాగాంధీ గారు, చెప్పక తప్పదు. అది కూడా నీకు ఆలోచన లేకపోతే నువ్వు ప్రధానమంత్రి సీట్లు ఎట్లా కూర్చున్నావో నీకే ఆలోచన కలుగుతలేదు. ఐక్యరాజ్య సమితి పిలిచిచ్చింది పదవి ఇందిరాగాంధీ శూరత్వం ఎప్పుడైతే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పాకిస్తాన్ నుండి బంగ్లాదేశ్ చేసిందో అప్పుడు వారికి మార్కులు పడ్డాయి. మార్కులు పడ్డాక ఐక్యరాజ్య సమితి ఇన్వైట్ చేసి ఆ ఇన్వైట్ లోపల వారిని డెబ్బై ఎనిమిదో సంవత్సరం డెబ్బై తొమ్మిదిలో మోస్ట్లీ ఐక్యరాజ్య సమితి అధ్యక్షురాలు చేసింది. ప్రపంచంలో అధ్యక్షురాలు చేసిన ఏకైక వ్యక్తి భారతీయురాలు ప్రధానమంత్రి మాజీ ప్రధాని ఇందిరాగాంధీ చెప్పక తప్పదు.